తొమ్మిది బెజ్జాల తోలు తిత్తియె కాని కాంతి గుల్కెడి వజ్ర ఘటముగాదు. కడుపులో పలివన్ని కంపు తిత్తులే కాని చందనాగరుల వాసనలు లేవు. నిత్యంబు ముఖమున నీచులూరును గాని పునుగు కస్తూరీలు పుట్టబోవు. ఇట్టి నీచపు దేహమెల్ల కాలముదాక దాసలేడెంతటి ధన్యుడైనా. ఇంత మాత్రానికే మూర్ఖులంత పొడవు నిక్కెదరు నీల్గెదరు మేమే ఎక్కువనుచు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్త జనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, ఈ శరీరం తొమ్మిది తొర్రల తోలుతిత్తి మాత్రమే, కానీ కాంతివంతమైన వజ్రాల కుండ మాత్రం కాదు. కడుపులో ఉన్నవన్నీ దుర్వాసనతో నిండిన తిత్తులే, కానీ సువాసన వెదజల్లే చందనం, అగరులు మాత్రం కాదు. నిత్యం నోట్లో లాలాజలం ఊరుతుందే, కానీ పునుగు జంతువు శరీరపు కస్తూరి మాత్రం కాదు. ఇలాంటి నీచమైన దేహాన్ని శాశ్వతంగా ఉండేలా ఎవరు కూడా దాచలేడు. ఈ మాత్రానికే నీచులైన జనులు మేమే గొప్పవారమంటూ ఎంతో విర్రవీగుతారు అంటూ హేయమైన శరీరాన్ని నమ్ముకోక శాశ్వతమైన నరహరి తత్వాన్ని నమ్ముకోవాలని హితవు చెబుతాడు శేషప్ప.